నేను ప్రకాశం, నా పేరు పలగడి ప్రకాశము, గ్రామం అనంతసాగర్, కొండపూర్ మండలం, సంగారెడ్డి జిల్లా. నేను ఇంతకు మొదలు ఒకసారి ఎంపీటీసీ కూడా చేసిన, ఎంపీటీసీగా చేసిన. ఆ 2014 కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీటీసీలో గెలిచి అందులో చేసిన తర్వాత ఈయన ఇందిరెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. నేను వస్తాను, నీ అంటే నేను వస్తాను, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. నన్ను తీసుకుపోయి ఏం చేసిండంటే, ఆయన వచ్చినాక నీకు ఉప సర్పంచ్ ఇస్తా అని కాంగ్రెస్ పార్టీ నుండి టీఆర్ఎస్ పార్టీకి వచ్చిండు. నన్ను ఏమన్నాడంటే, నువ్వు రాయ్యా, నేను నీ కాంగ్రెస్ పార్టీకి వస్తా, జగ్గిరెడ్డి దగ్గర నన్ను తోలుకుపోయి జగ్గిరెడ్డి దగ్గర రావాలా చెయ్యి అంటే, జగ్గిరెడ్డి దగ్గర తోలుకుపోయిన ఆయనను సార్ ఇస్తాను మంచి మంచి వస్తున్నాడు అంటే రమ్మని అంటే తోలుకొని పోయినాక చేసుకుంటూ వచ్చినాం. అయినాక ఏం చేసిండు, ఈ పార్టీ మంచిగా లేదు, ఇక మనం ఇద్దరం టీఆర్ఎస్ పార్టీకి పోదామన్నాడు. నువ్వు వస్తే నాకు బలం పెరుగుతుంది, నువ్వు అయితే రాయి అంటే, అరే మా వాళ్ళు అంత వద్దంటే కూడా ఆయన బలం చేస్తే టీఆర్ఎస్ పార్టీకి పోయినా. పోతే నాకు పోయినాడు ఏమని చెప్పిండంటే, నేను రానని ఒక 2 నెలలు ఆయన ఇంటారు రాలేను, పోలేను, నాకు టీఆర్ఎస్ పార్టీ ఇష్టం లేదా, నేను ఇంట్లో ఉంటాను అంటే 2 నెలల తర్వాత ఏం చేసిండు, ఇంట్లోకి వచ్చి చేయి పెట్టి తోలుకొని వచ్చిండు. తోలుకొని వచ్చి ఏమన్నాడు, ఇగో నువ్వు ఎస్సీ వస్తేనేమో నువ్వు, ఎస్టీ వస్తేనేమో లంబడి పాండు, బీసీ వస్తేనేమో సంగాన్న, జనం వస్తే నేనే ఉంటా అన్నాడు. మొన్న తీరు ఏం చేసిండంటే ఆయన ఇష్టంతోని ఒక ఎవరినో వ్యక్తిని పెట్టుకున్నాడంట. నేను పోయి అడిగితే నువ్వు అరుగుడ కావా, నీ కోట్లో ఓడు వాడాయి అన్నాడు. అంటే సప్పుడు దాకా మారేసిన. ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీకి పోయినా, కాంగ్రెస్ పార్టీ అంటే తిరుగుతున్నా.